బకెట్లో బాబుని ఈ చిన్ని కృష్ణుల్ని గుర్తుపెట్టారా లేదా అయితే ఈ వీడియో చూడండి హాహా ఎక్కడో చూసినట్టుంది కదా అవునండి మూడేళ్ల క్రితం సరిగ్గా పదాలు పలకటరాని ఆబొడ్డోడే ఈరోజు ప్రపంచమంతా తనను చూసి నోరేళ్లబెట్టేలా తయారయ్యాడు ఏడేళ్ల వయసులోనే టీవీ వారి సూపర్ స్టార్ సింగర్ సీజన్ త్రీలో తన పాటలతో భూకంపాన్ని సృష్టించాడు తల గాయకుల చేత అవురా అనిపించే పాటలు అలవోకగా పాడి అబ్బురే ప్రపంచమంతా సలాం చేసేలా ఎదిగాడు అతను పాడే విధానం చూస్తే అతనికి హిందీ రాదంటే ఎవరు ఆ పాటలు వింటే అంత చిన్న పిల్లోడు పాడంటే చూడని వారు నమ్మరు అరుణిత కేరళలోని పర్వత ప్రాంతం రామకల్మేడు ఇడుక్కి దగ్గరి తుక్కుపాలెం అనే ఊరికి చెందిన కేఫోన్ అనే ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి సాజిమోన్ సంధ్యా దంపతులకి రెండు వేల పదహారులో కోజికోడ్లో పుట్టాడు ఆవిర్భావ్ అతనికంటే ముందు ఆవిర్భవ అక్క అనిర్వణ్య ఈ పాటల ప్రపంచంలో ఉంది తను ఆవిర్భవ్ ఏడాదిన్నర పిల్లవాడిగా ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగులో జీ సరిగమప్ప పాటల పోటీలో పాల్గొన్నప్పుడు ఆ షో యాంకర్ శ్రీముఖితో కలిసి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచాడు ముద్దు ముద్దు మాటలతో వచ్చి రాని పలుకులతో జడ్జులను అలరించాడు అలా ఈ స్వర ప్రపంచంలోకి వచ్చాడు ఆవిర్భవ్ ఆవిర్భవ్ కి తన అక్క మొదటి గురువైతే కోజికోడ్లోని కౌముత్తం ఆనంద్ వద్ద రెండేళ్ల వయసు నుంచే సంగీత సాధన మొదలుపెట్టాడు విశ్వజ్యోతి పబ్లిక్ స్కూల్లో సెకండ్ గ్రేడ్ విద్యార్థి ఆవిర్భావ్ సంగీతంలో మాత్రం ఏకసందగ్రాహి ఒక్కసారి వింటే చాలు శృతి మాత్రమే కాదు సంగతులు సైతం కంటోపాఠం అయిపోతాయి సూపర్ స్టార్ సింగర్ కి రాకమునిపే పదుల సంఖ్యలో స్టేజ్ ప్రోగ్రాంలు ఇచ్చిన ఆవిర్భావ్ సూపర్ స్టార్ సింగర్ త్రీలో ఢిల్లీకి చెందిన ఎనిమిదేళ్ల చిన్నారి పీహు శర్మతో కలిసి చేసిన అలా సంగీత ప్రపంచంలో సాగిపోతున్న అనిర్భావ్ నేడు క్షణం తీరిక లేకుండా సంగీత ప్రదర్శనలు దేశ విదేశాల్లో ఇస్తూ ఉన్నాడు కేవలం ఏడేళ్ల వయసుకే దాదాపు మూడు వందల ప్రదర్శనలు ఇచ్చాడంటే అతిశయోక్తి కాదు ప్రతివారు ఆవిర్భావ్ గానానికి మంత్రముగ్ధులైనవారే ఏడేళ్ల వయసులో వందేళ్ల క్రిందటి పాటలు అది కూడా భాష తెలియని పసివాడు శృతి తప్పకుండా పాడటం అంటే అతను కాక మరేంటి ఏమంటారు ఫ్రెండ్స్